దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్న మీ అందరికీ యేసు ప్రభునామంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లలారా, మనము దేవుని గ్రంథంలో ఒక మాట ఆలోచన చేస్తే మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ రాయబడిన మాట మనం చదువుదాం. పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మారు మనస్సు పొందుడి అనే మాట చాలా చోట్ల రాయబడింది. మారు మనస్సు పొందడము అంటే మనస్సును మార్చుకోవడం. మారు మనస్సు పొందడం అంటే పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించడం. మారు మనస్సు పొందడం అంటే మన ప్రవర్తనను మార్చుకోవడం, మన మాటలను మార్చుకోవడం, మన యొక్క ఆలోచనలను మార్చుకోవడం. మారు మనస్సు పొందడం అనేది చాలా ప్రాముఖ్యం. ఒక క్రైస్తవుడు నిజ క్రైస్తవునిగా మారాలి అంటే వస్త్రాలు మారిస్తే సరిపోదు, మనస్సు మారాలి. మనస్సు మారాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. బైబిల్ గ్రంథంలో మనం చదివిన లేఖన భాగం ఆలోచన చేస్తే మారు మనసు పొందుడి అన్న విషయాన్ని మనం చదివాం. అయితే ఎందుకు మారు మనసు పొందాలి? యేసు ప్రభు కూడా ఈ భూలోకానికి దిగి వచ్చిన కారణం కూడా అదే. అందరూ అంతటా మారు మనసు పొందాలి అనేది దేవుని యొక్క ఇష్టం. ఈ లోకంలో మనిషి చెడిపోయిన వాడిగా ఉన్నాడు. చెడిపోయిన జీవితాన్ని విడిచిపెట్టడమే మారు మనస్సు పొందడం. చెడిపోయిన మనస్సును బాగు చేసుకోవడమే మారు మనస్సు పొందడం. కనుక దేవుని మాటలు వింటున్న వారులారా, ఆలోచన చేయండి. ఎందుకు మారు మనస్సు పొందాలి? ఒక వ్యక్తి ఎందుకు మారు మనస్సు పొందాలి అని ఆలోచన చేసినప్పుడు మొట్టమొదట మాట, పరలోక రాజ్యము సమీపించుచున్నది గనక మారు మనస్సు పొందాలి. బాప్తీసమిచ్చు యోహాను కూడా అదే మాటను, అదే సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఏమని? పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారు మనస్సు పొందుడి అనే మాట. ప్రియులారా, ఎందుకు మారు మనస్సు పొందాలంటే పరలోక రాజ్యము సమీపించుచున్నది.
పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే ఈ భూలోకములో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా మనస్సును మార్చుకోవాలి. చాలామంది అనుకుంటారు క్రైస్తవ్యంలోనికి రావడం అంటే మతాన్ని మార్చుకోవాలి, కులాన్ని మార్చుకోవాలి, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు. కాదు కదండి, క్రైస్తవ్యం అనేది ఒక మార్గము. అందులోనికి రావాలంటే మనస్సు మార్చుకోవాలి. ఎందుకు మారు మనసు పొందాలి అంటే పరలోక రాజ్యము సమీపించుచున్నది, ఆయన రాజ్యము రాబోతున్నది కనుక మారు మనసు పొందాలి అనే సంగతి మనము ఆలోచన చేయాలి ప్రియులరా. అంత మాత్రమే కాదు, రెండో విషయముగా ఎందుకు మారు మనసు పొందాలి అంటే మార్కు సువార్త మొదటి అధ్యాయం 4వ వచనంలో రాయబడిన మాట ఏమిటి అంటే, పాపక్షమాపణ పొందుటకు మారు మనస్సు పొందుడి అనే మాట రాయబడి ఉంటుంది. ఎందుకు మారు మనసు పొందాలి రెండవదిగా అని ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, పాప క్షమాపణ పొందుటకు. ఒక వ్యక్తి మారు మనసు పొందాలంటే ఎందుకు మారు మనసు పొందాలి అంటే పాప క్షమాపణ నిమిత్తము, పాపములు క్షమించబడు నిమిత్తము మారు మనసు పొందాలి ప్రియులారా. మరి ఈ భూలోకములో మానవుని యొక్క పాపాలు క్షమించబడాలి అంటే ఏకైక మార్గం యేసు ప్రభువే. మానవుని యొక్క పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం ఇవ్వబడింది అనే మాట దైవ గ్రంథంలో మనం చూడవచ్చు. కనుక దేవుని మాటలు వింటున్న వారులారా, ఎందుకు మారు మనసు పొందాలి అంటే ఒకటవది, పరలోక రాజ్యము సమీపించుచున్నది గనక మారు మనసు పొందాలి, ఇది మొదటిది. రెండవది, ఎందుకు మారు మనసు పొందాలి అంటే పాప క్షమాపణ పొందుటకు మారు మనసు పొందాలి, పాప క్షమాపణ పొందుట కొరకు. మూడవదిగా మనము బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనంలో రాయబడిన మాట, మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనములో అక్కడ మనం గమనించినప్పుడు ఒక మాట మనం చదవచ్చు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను అనే మాట చూస్తున్నా. ఇక్కడ కూడా బాప్తీసం ఇచ్చి యోహాను మారు మనస్సును గూర్చినటువంటి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. మూడోది, ఎందుకు మారు మనస్సు పొందాలి అంటే కాలము సంపూర్ణమై ఉన్నది. ఈ యొక్క కాలము గడిచిపోతూ ఉన్నది, దినాలు గడిచిపోతూ ఉన్నాయి. ఈ కాలము సంపూర్ణమై ఉన్నదంటే ఇక దినాలు లేకుండా అవుతాయి, ఈ లోకము అంతరించిపోతుంది. కాలము సంపూర్ణమై ఉన్నది గనక మారు మనసు పొందుడి అనే విషయాన్ని మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా ఎందుకు మారు మనసు పొందాలి అనే నాలుగో విషయాన్ని మనం చూసినప్పుడు 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో రాయబడింది, ఎవరు నశింపకూడదు గనక మారు మనసు పొందాలి అనే విషయాన్ని చూస్తున్నాం. కనుక సువార్తను నమ్ముడి, మారు మనసు పొందుడి. ఎవరికి మారు మనసు కలుగుతుంది అంటే సువార్తను నమ్మిన వానికి. ఏమిటా సువార్త? యేసు ప్రభు నీ కొరకు ఈ లోకానికి వచ్చి దిగి వచ్చి నీ కొరకు ప్రాణం పెట్టి తన రక్తాన్ని కార్చి నిన్ను రక్షించుట కొరకు ఆయనే సిలువలో బలి అయి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు, ఆరోహణుడయ్యాడు. ఆయన రాబోతున్నాడని విశ్వసించడమే సువార్త. కనుక మారు మనస్సు ఎందుకు పొందాలి అంటే పరలోక రాజ్యం సమీపించుచున్నది, పాప క్షమాపణ పొందుట కొరకు కాలం సంపూర్ణమై ఉన్నది, ఎవరు నశింపకూడదు గనక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.